పరం శాంతి. ఫరిస్తాలుగా ఉన్నవారికి మాత్రమే వారి కర్మలకు కారణమైన కారణ శరీరం ఉంటుంది. ప్రతి ఒక్కరికి కారణ శరీరం ఉండదు. ఇక్కడ భూమిపైన వాయుతత్వం లేదా ఆకాశతత్వం కలిగిన ఆత్మలకు కారణ శరీరం ఉండదు. ఫరిస్తా రూపంలో చాలా కాలం ఉండడం వల్ల క్రమంగా కర్మల కారణంగా కాజల్ బాడీ అనగా కారణ శరీరం ఏర్పడుతుంది. కాబట్టి మనం ఈ కాజల్ బాడీని చార్జ్ చేసుకోవాలి. కానీ ఈ రోజుల్లో మనిషికి జ్ఞానం లేదు. కారణ శరీరంలో వికర్మలు ఉంటాయనే జ్ఞానమే లేదు. మనం చేసిన పాపపుణ్యాల రికార్డు ఎక్కడ ఉంటుంది? కారణ శరీరంలో ఉంటుంది. ఆత్మ పైన లేయర్లో రికార్డ్ అవుతుంది. అయితే తరువాత ఆత్మ కారణ శరీరాన్ని తయారు చేస్తుంది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని సూక్ష్మ శరీరం లోపల ఉన్న కారణ శరీరం కూడా వెంటే వెళుతుంది. అందువల్ల కర్మల కారణంగా ఇక్కడ అక్కడ భ్రమిస్తూ ఉంటుంది. అయితే కారణ శరీరాన్ని చార్జ్ చేసుకొని వికర్మలను ఎలా వినాశనం చేసుకోవాలనే జ్ఞానం లేదు. కారణ శరీరాన్ని చార్జ్ చేసుకోవడం అంటే పాపాలను నాశనం చేసుకోవడం అని అంటున్నారు బాపూజీ.